క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసు ప్రభు వారు జన్మించడం ద్వారా ఈ లోకానికి ఏమి కలిగింది అని చెప్పేసి మనము కొన్ని విషయాలను ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనం చూసినట్టయితే యేసు ప్రభువు పుట్టడం వల్ల, అనగా యేసు ప్రభువు జన్మించడం ద్వారా ఈ లోకానికి ఏం వచ్చింది అంటే వెలుగు వచ్చింది. ఆ పై వచనంలో చూస్తే ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. చూడండి, యేసు ప్రభువు జన్మించడం ద్వారా ఈ లోకానికి వెలుగు వచ్చింది. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది, అనగా వెలుగు అనేటువంటిది ఈ లోకానికి వచ్చింది. కాబట్టి ఆయన పుట్టడం వల్ల మనకు ఏం కలిగింది అంటే లోకానికి వెలుగు వచ్చింది, ప్రతి ఒక్క హృదయము వెలిగించబడుతుంది. కాబట్టి ప్రభువు పునరుత్థానం ద్వారా వెలుగు అనేటువంటిది మనకు వచ్చింది. తర్వాత ప్రభువు యొక్క వాక్యం ద్వారా వెలుగు వచ్చేసింది. దేవుని యొక్క వాక్యం ఎవరి హృదయంలో అయితే ఉంటుందో, ఎవరి దగ్గర అయితే ఉంటుందో ఆ యొక్క హృదయానికి వెలుగు అనేటువంటిది వచ్చింది. ఆయన ద్వారా వెలుగు ఈ లోకానికి వచ్చింది. కాబట్టి ఆయన ఎంతో గొప్ప శక్తిమంతుడయ్యి, ఎంతో పవిత్రత పరిశుద్ధత కలిగినటువంటి వాడయ్యి ఈ లోకానికి వచ్చాడు. నిజదేవుడుగా వచ్చాడు. ఆయన నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి వెలుగుగా వచ్చాడు. గాఢాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని వెలుగు మార్గంలో నడిపించడానికి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. ఈ వెలుగు ఎందుకొరకు అంటే ప్రతి మనిషిని వెలిగించటానికి ఆయన వచ్చాడు. ఎందుకు అంటే చీకటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డలు, తన ప్రజలు ఎవరైతే చీకటిలో ఉన్నారో వారిని వెలిగించటానికి, వారి జీవితాలను వెలుగు మార్గంలో నడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఇంకా మానవులు చీకటిలో ఉండకూడదు అని చెప్పేసి ఆయన ఈ లోకానికి రావడం జరిగింది. చాలా మంది మానవులు ఏం చేస్తున్నారంటే దేవుడు ఎవరో తెలుసుకోకుండా ఈ లోకంతో స్నేహం చేస్తూ అల్లరితో ఆటపాటలతో జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారిని వెలిగించటం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. మానవులు వెలుగు సంబంధులుగా ఉండాలి అని చెప్పేసి ఆయన ఈ లోకంలో జన్మించడం జరిగింది. ప్రతి ఒక్క మానవులు కూడా ఎవరైతే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా దేవుని సంబంధులుగా ఉండాలి, అనగా వెలుగు సంబంధులుగా ఉండాలి. ఆయనలో చీకటి ఎంత మాత్రము కూడా లేదు కాబట్టి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి తాను వెలుగుతూ ప్రతి ఒక్కరిని వెలిగించాలి, వెలిగించబడాలి అని చెప్పేసి ఆయన ఈ లోకానికి వచ్చాడు. వారి జీవితాలలో ఎవరైతే దేవుని మరచి తిరుగుతున్నారో అలాంటి వారి హృదయములలో దేవుని తన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని వెలిగించాలని ఈ లోకానికి వచ్చాడు. అయితే ఈ వెలుగు పరిశుద్ధ పర్వతానికి తోడుకొని పోతూ ఉంటుంది ప్రతి ఒక్కరిని కూడా. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉండి జీవిస్తారో వారు వెలుగు సంబంధులుగా ఉంటారు. వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకుని వెళ్తాడు. ఎవరైతే ఈ లోకంలో స్నేహం చేస్తూ ఈ లోక అల్లర్లు ఆటపాటలతో జీవిస్తుంటారో, చీకటి సందర్భాలలో ఉంటారో, చీకటి కార్యక్రమాలలో ఉంటారో అలాంటి వారందరినీ కూడా సాతాను తన గుప్పిట్లో ఉంచుకుంటూ ఉంది. అలాగా బానిసత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. చీకటిలో నివసిస్తున్నటువంటి ప్రజలు వెలుగు లేక గాఢాంధకారంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వెలిగించటం కోసము, వారి జీవితాలలో వెలుగులను నింపటం కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ప్రియులారా, ఈ వెలుగు ఎవరిలో ఉండదు అంటే దుష్కార్యం చేసేటువంటి వారిలో ఈ వెలుగు ఉండదు. ఎవరైతే చెడు కార్యాలు చేస్తుంటారో, ఎవరైతే అబద్ధములు ఆడుతుంటారో, ఎవరైతే మోస పనులు చేస్తుంటారో వారిలో ఈ కార్యాలు ఉండవు, ఈ వెలుగు ఉండదు. ఎందుకు అంటే వారు సాతాను బానిసత్వంలో ఉన్నటువంటి వారు, వారు సాతానుకు దాసులుగా ఉన్నటువంటి వారు. కాబట్టి వారిలో చీకటి మాత్రమే పనిచేస్తుంది కానీ వెలుగు అనేటువంటిది పనిచేయదు. తర్వాతగా చూస్తే చెడ్డ క్రియలు ఉన్నటువంటి వారిలో ఈ వెలుగు ఉండదు. చెడు పని చేసేటువంటి వారికి చెడు కార్యక్రమాలే ఇష్టము, ఇక మంచి పనితో వారికి సంబంధం లేదు. మంచి చేయాలన్న ఆలోచన కూడా వారికి రాదు. ఇంకా ఎక్కువగా చెడు పనులు చేయటానికి వాళ్ళ మనస్సు ప్రేరేపిస్తుంది. అలాంటి వారిలో ఈ వెలుగు అనేటువంటిది ఉండదు. వారిలో ఇక చీకటే వారికి ఇష్టం, చీకటి కార్యాలే వారికి ఇష్టం. కాబట్టి ఇలాంటి వ్యక్తులలో వెలుగు అనేటువంటిది ఉండదు. తర్వాత చూస్తే కన్ను చెడినటువంటి వారిలో ఈ వెలుగు ఉండదు. ఎవరైతే వారి కన్నులకు అంధత్వాన్ని కలగ చేసుకొని చెడు మార్గంలో నడుస్తూ దేవుని మాట వినకుండా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ దేవునితో నివాసం చేసుకోకుండా ఈ లోకానితో స్నేహం చేస్తూ ఈ లోక అధికారి అయినటువంటి సాతానును వారి హృదయంలో చేర్చుకొని సాతానుకు బానిసలుగా జీవిస్తారు. వారి హృదయంలో ఈ వెలుగు అనేటువంటిది ఉండదు. ఇంకా చూస్తే భక్తిహీనుల గుడారంలో వెలుగు ఉండదు. భక్తిహీనుల గుడారం, ఆ భక్తిహీనులు దేవుడు చెప్పిన మాట వినరు, లేదంటే దేవుని వాక్యం చెప్తున్నటువంటి ఆ బిడ్డల మాట వినరు, ఎవ్వరి మాట వినరు. వాళ్ళు ఇంకా వారు వారికి వారే ఆనందంగా ఉంటారు, వారు చేస్తున్న పనులే ఆనందం అనుకుంటారు. వారు చీకటిలో ఉంటూ ఆ చీకటినే ప్రేమిస్తూ ఉంటారు. అలాంటి వారి గుడారంలో వెలుగు ఎంత మాత్రం కూడా ఉండదు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల మధ్యలో వెలుగుండదు. తర్వాత చూస్తే సహోదరుని ద్వేషించు వారిలో వెలుగుండదు. చాలామంది తన సహోదరులను సహోదరులను ద్వేషిస్తూ ఉంటారు, ఒంటరులను చేస్తూ ఉంటారు. అస్సలు ఏమంటే ఇక భయంకరమైనటువంటి పరిస్థితులు, అవమానాలు, నిందలు, అబద్ధాలు, మోసాలు చేస్తూ ఉంటారు. ఇది బయట వారితోనే కాదు, సొంత రక్త సంబంధికులు కూడా ఇలాగే చాలామంది తయారైపోయారు. అలాంటి సహోదరుని కానీ సహోదరులను కానీ ద్వేషించేటువంటి వారిలో ఈ వెలుగు ఎంత మాత్రం కూడా ఉండదు. వారు ఎంత ప్రార్థించినా, ఎంత వాక్యాలు చదివినా, దేవుని సన్నిధిలో గడిపినా వారు మారు మనసు పొందుకోకపోతే, వారిలో ఉన్న చీకటిని తొలగించుకోకపోతే వారు దేవుని సంబంధులు కానే కారు. వారిలో దేవుని వెలుగు అనేటువంటిది ఉండదు. ఎప్పుడైతే ఎవరిని నిందించకుండా తన సహోదరులను నిందించినా సరే, వారిని బాధ పెట్టినా సరే, అవమానించినా సరే, వారికి ఎప్పుడైతే హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పుకొని దేవుని పాదాలు పట్టుకుంటారో అప్పుడు దేవుని వెలుగు వారిలోనికి వస్తుంది. అంతే తప్ప ఇలాగా మనసులో ఎంత పెట్టుకొని పైకి దేవుని ప్రజలమని చెప్పుకుంటున్నటువంటి వారికి ఎంత మాత్రం కూడా ఈ వెలుగు రాదు. ఆయన అసలు ఆ వెలుగులో వారిని ఉండనివ్వడు కూడా. కాబట్టి తర్వాత చూస్తే ఆయన నిజమైనటువంటి వెలుగు గనుక ఆయన దగ్గరికి వచ్చేటువంటి ప్రతి వారు ఆయన వెలిగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వెలుగు ఆయన యొద్దకు వచ్చే ప్రతి ఒక్కరిని ఆయన వెలిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నా యొద్దకు వచ్చేవానిని నేను ఎంత మాత్రమును కూడా త్రోసివేయను. ఆయన ఎంత ఘోర పాపినైనా కూడా క్షమిస్తాడు. వారి పాపములను విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన జన్మించడం ద్వారా మనకు వెలుగు వచ్చింది. చీకటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని వెలిగించటానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇంకా ఎంతమంది అయితే చీకటిలో సంచరిస్తున్నారో, చీకటిలో ఉంటూ ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా వెలుగులోనికి రావాలని మీ అందరికి నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క హృదయాన్ని వెలిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. తన చేతులను చాచి ఆహ్వానిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధికి రావాలని, ఆయన యొక్క వెలుగును మీరు కూడా అనుభవించాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని వెలిగిస్తానని మీరు చెప్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్క హృదయం నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశ్రయించేటువంటి బిడ్డలుగా చేసుకుని ప్రార్థిస్తున్నాను. ఎవరి హృదయంలో అయితే చీకటి ఉందో ప్రభువా, ప్రతి ఒక్కరి చీకటిని తొలగించి, అంధకారమును తొలగించి ప్రభువా, నీ వెలుగుతో, నీ ప్రకాశముతో వారిని వెలిగింప చేయమని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.